నేను ఇప్పుడు ఒక ఎక్స్పెరిమెంట్ చేయాలనుకుంటున్నాను. ఎవరన్నా ఎండలో పోతే అబ్బబ్బా ఏంట్రా ఎండ, కింద కోడిగుడ్డు వేస్తే ఆమ్లెట్ ఎలా ఉంది ఎండ అని అంటారు కదా. ఇప్పుడు ఈ ఎండకి కోడిగుడ్డు వేస్తే ఆమ్లెట్ అవుతుందో లేదో చెక్ చేయాలనుకుంటున్నా, ఎక్స్పెరిమెంట్ చేయాలనుకుంటున్నా. ఒకసారి మనం కూడా దీన్ని చేద్దాం, చూద్దాం. నేను చేస్తాను, మీరు చూడండి. ఆ లోపల మీరు చేయాల్సింది వల్ల ఒకటే, నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మన పిల్లోడు ఉన్నాడు ఒకడు, వాడితో ఒక గుడ్డు తీసుకొని రమ్మంటాను. వంద రూపాయలతో ఒకటి. సరే వంద రూపాయలు ఇస్తాను, ఒక గుడ్డు తీసుకొని రమ్మని మన కుర్రోనికి చెప్తున్నా. ఒక గుడ్డు తీసుకొని తొందరగా వచ్చాయి. ఫాస్ట్ ఎలా వస్తావో తెలియదు, నా సబ్స్క్రైబర్స్ వెయిట్ చేస్తూ ఉంటారు వీడియోలో. చూద్దాం. అవన్నీ కిందికి పడేసినాను. బండపైన ఆమ్లెట్ వేద్దాము, ఎందుకంటే పొద్దున్నుంచి ఒకటే హీట్ ఉంటుంది, కాలుతూ ఉంటుంది కాబట్టి బండ అన్నీ పక్కకు తీసేసినాను. వైరు అది అంతా ఉండే పక్కకు తీసేసిన. నేనైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను, ఈ ఎక్స్పెరిమెంట్ ఎలా అవుతుందో లేదో. నాకు తెలిసి అయి అవుతుంది అనుకుంటున్నా నేనైతే, ఎందుకంటే ఎండ అయితే చాలా ఉంది. అది కాకుండా బండ కూడా చాలా హీటు, చాలా ముట్టుకుంటే బొబ్బలు వేసేలా హీట్గా ఉంది బండ అయితే. దాదాపు ఇప్పుడు పది నిమిషాలు అవుతుంది వాడిని అంగడికి పంపించి. కొంప తీసి అలాగని తీసుకొని పోయినాడు వంద రూపాయలు. అలా ఏం కాదు, పిల్లోడు మంచోడు. మీరు ఆమ్లెట్ అవుతుందా అనుకుంటున్నారా లేదా ఒకసారి కామెంట్ చేయండి ముందుగానే. గేట్ తీసినాడు, వచ్చినట్లున్నాడు, ఒకసారి చూద్దాం మనం. వచ్చినాడు, రా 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 రా. గుడ్డు తెచ్చినాడు. ఎంతరా? ఆరు రూపాయల గుడ్డు. చేంజ్ ఏది? చేంజ్ కూడా ఇచ్చినాడు. ఒకసారి మనం చూద్దాము ఎలా ఆమ్లెట్ అవుతుందా లేదా. చిన్న గుడ్డు అయితే చిన్నగా ఉంది కొంచెం సైజు. ఇప్పుడైతే దీంతో పగులు కొట్టి గుడ్డుని ఇదే ప్లేస్లోనే చూద్దాం. పైకి లేసి కూడా చూపి ఒకసారి. మామూలుగా ప్రాపర్గా అయితే ఇంటికాడ మన పెనం మీద ఆయిల్ వేసి కొంచెం వెల్లుల్లి వేసి చేస్తారు. నేను ఆయిల్ అయితే ఏమి ఏమి వేయట్లేదు, ఒకటి నార్మల్గా వేస్తాను. కొంచెం లోన ఎల్లో కలర్ ఉంటుంది కదా, ఆ ఎల్లో కలరు అంతా ఈ పుల్లతో అంతా కలిదిపుతున్నా. చూద్దాం. నాకైతే చాలా ఎండగా ఉంది, స్మెల్ అయితే భయంకరంగా ఉంది. కొంచెం దగ్గరకు వచ్చి చూపి. ఓ బండ కాలుతుంది. ఇప్పుడు నిలబడిపోయింది. అంటే డౌన్ ఉంది కాబట్టి అటుపక్కకి బండ వెళ్ళిపోతుంది. అందుకోసం కొంచెం ఇప్పుడైతే అంతా ఎక్కడెక్కడ స్టాప్ అయిపోయింది గుడ్డు. ఎక్కువ వేయట్లేదు, కొంచెమే వేసినాను, ఎందుకంటే వేస్ట్ అవుతుంది అది. చూద్దాం, ఈ కొంచెంతో బండ అయితే చాలా హీట్గా ఉంది, ఎలా వస్తుందో గుడ్డు చూద్దాం ఒకసారి. నాకు తెలిసి టైం పడుతుంది, ఎందుకంటే అప్పుడే ఇక్కడ ఉండేది ఆరిపోయింది, ఆరిపోతుంది. మీరు చూసుకోవచ్చు ఇప్పుడు గుడ్డు దాదాపు ఇప్పుడు పదహైదు నిమిషాలు అవుతుంది అది బండ మీద వేసి ఆ గుడ్డుని. ఇదంతా ఎండిపోయింది కోడిగుడ్డు, ఏం లేదు చూడొచ్చు. ఒకవే ఒకవేళ దీనిపైన ఆయిల్కి వేసింటే కనుక నీట్గా వచ్చేదేమో. ఇప్పుడు అంతా అతుక్కుపోయింది బండకి, లెప్ప లెప్పలు వేసి వస్తుంది. వేసుకోవచ్చు ఎండలో కోడిగుడ్డుని ఆమ్లెట్గా వేసుకోవచ్చు. ఎక్స్పెరిమెంట్ ఏం బాగుంది. మీరేమనుకుంటున్నారో ఎక్స్పెరిమెంట్ని ఒకసారి కామెంట్ చేయండి. బై the by, ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ నెల కూడా ఇదే ఎండలు కొనసాగే అవకాశం ఉంది. మీరు ఎండలో ఎక్కువ తిరగకండి. ఒక ఒకవేళ మీకు వీలైతే ఎక్కడైనా ఒక చెట్టును నాటండి. ఇప్పుడు ఈ నెల అయిపోతానే వర్షాకాలం కూడా మొదలవుతుంది. మీరు నీళ్లు పోయకపోయినా కానీ చెట్లు ఆటోమేటిక్గా పెరుగుతాయి వర్షానికి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరో వీడియోతో కలుద్దాము. ఆలోపు మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. Okay, bye.